హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి చింతపండుతో pulihora అనమాట. చాలా ఈజీగానే తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక కప్పు బియ్యాన్ని తీసుకొని బాగా నీట్గా కడిగి ఈ విధంగా ఉడికించుకోవాలి. మనము కుక్కర్లో కూడాను అన్నం తయారు చేసుకోవచ్చు. మనకి రైసు ఉడుకుతున్నప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపుని వేసుకుంటే మనకి ఈజీగానే అన్నంకి అంత బాగా పసుపును పడుతుందన్నమాట. ఒక్కొక్కరు ఒక్కో విధంగా తయారు చేసుకుంటారు. ఈ విధంగా పసుపు వేసి ఉడికించుకోవాలి. ఇది ఒక్క పలుకు ఉన్నప్పుడే అన్నం అంతా కూడాను వార్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని చల్లారనివ్వాలి. అన్నం కొంచెం చల్లారాలి. అలాగే పోపును కూడా వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పును వేసుకోవాలి. అలాగే పల్లీలు, కొంచెం జీడిపప్పులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అంతా ఫ్రై అయినప్పుడు ఎండుమిర్చి కూడా ఒక మూడు ఎండుమిర్చిని వేసుకోవాలి. చిన్న ముక్కలు కట్ చేసుకున్న అల్లం ఒక ఐదారు పచ్చిమిర్చిని వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అంతా కూడాను ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువను కూడాను వేసుకోవాలి. ఇంగువను వేసి మొత్తం అంతా ఫ్రై అయిన తర్వాతను ముందుగా నానబెట్టి రసం తీసుకున్న చింతపండుని వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ను కూడా వేసి అంతా ఒకసారి కలిపి ఉడకనివ్వాలి. ఈ విధంగా కొంచెం దగ్గరకు అవ్వాలి. చింతపండు రసం వేసాం కదా, అంత కూడాను ఈ విధంగా కొంచెం దగ్గరికి అయితేనే బాగుంటుంది. అంత దగ్గరికి అయినప్పుడు ఒకసారి కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగా కలిపి పెట్టుకున్న ఉడికించుకున్నాం కదా, ముందు ఉడికించుకున్న ఈ రైస్లో వేసి అంతా కూడాను బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. అన్నం కూడా కొంచెం చల్లారింది కదా, చల్లారేటప్పుడు ఈ విధంగా వేసి అంతా కూడాను కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. మనకి సాల్ట్ ఏమైనా చాలకపోతే తర్వాతను వేసుకోవచ్చు. ఈ విధంగా అంతా కలుపుకొని తీసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగానే తయారు చేసుకోవచ్చు. మనకి ఈ శ్రావణ మాసంలో శుక్రవారం కానీ ఎప్పుడైనా సరే చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. Thank you for watching.